ఈరోజు ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎవరు కూడా ధైర్యంగా చెప్పడానికి ముందుకు రాని పరిస్థితుల్లో ప్రప్రథమంగా ఉదాహరణ ఈరోజు స్వామి మీ అందరికీ కూడా ఈ యొక్క విలేకరుల సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు 4:30 గంటలకి విలేకరుల సమావేశం పెడదామని మనం అనుకున్నప్పుడు 12 గంటలకు ఒక తీర్మానం చేసుకున్నాము, 4:30కు పెడదామని చెప్పి. కేవలం ఒక గంట మాత్రమే టైం ఉంది. మరి ఇంతమంది అయ్యప్ప భక్తులు ఎంత అవినీతి జరుగుతుంటే ఇక్కడ ఇంతమంది భక్తులు కేవలం 10 నిమిషాల్లో ఇక్కడ రావడం జరిగింది. మీరు దీన్ని ఒకసారి విలేకరులందరూ కూడా మాకు సహకరించవలసిందిగా, ధర్మాన్ని కాపాడవలసిందిగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ యొక్క దేవాలయము 1978లో ప్రతిష్ట కాబడి ఆనాటి నుంచి కూడా గురుస్వాములైనటువంటి ప్రభాకర్ నాయర్ గురుస్వామి గారు, వాసుదేవ నాయర్ గురుస్వామి గారు, కృష్ణమూర్తి గురుస్వామి గారు, ప్రస్తుతము జీడి ప్రసాద్ గురుస్వామి గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురంలోనే కాక జిల్లా నలుమూలలు కూడా వారి శిష్య బృందం ఉంది. మరి నేను కూడా గత 40 సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటూ ఈ దేవాలయంలోనే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటున్నాను. మరి ఈ దేవాలయంలో అనేక అవినీతి జరిగినప్పుడు ఉపాధ్యక్షులైనటువంటి గజేంద్ర మోహన్ గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగలింగారెడ్డి గారు, ఉప కార్యదర్శి అయినటువంటి కేశవ గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయినటువంటి రాము గారు, వీరందరూ కూడా మా దగ్గరికి చాలాసార్లు విచ్చేసి, స్వామి చాలా దేవాలయంలో అవినీతి జరుగుతుంది, గత 30 సంవత్సరాలుగా ఒక కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు దేవాలయాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని 30 సంవత్సరాలుగా ఏ రోజు కూడా జనరల్ బాడీ సమావేశం కానీ లేకపోతే కార్యవర్గ సమావేశం కానీ ఏర్పరచకుండా, మరి భక్తాదులకు కూడా ఏ విధమైనటువంటి జమా ఖర్చులు చూపించకుండా చాలా అన్యాయంగా దేవాలయాన్ని వ్యవస్థని ధ్వంసం చేస్తున్నారు. దయచేసి మీరు గురుస్వామిగా ఉండారు అనంతపురంలో, మీరు దీంట్లో జోక్యం చేసుకొని ఈ యొక్క దేవాలయాన్ని ప్రక్షాళన చేయండి స్వామి అని చెప్పి గత 2 నెలల కింద ఈ ఉపాధ్యక్షుడైనటువంటి గజేంద్ర మోహన్ గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగలింగారెడ్డి గారు, మరి చాలా సీనియర్ అయినటువంటి ప్రసాద్ గారు, వీరందరూ కూడా మా దగ్గరికి చాలాసార్లు రావడం జరిగింది.
నేను సాయి సేవ అయ్యప్ప స్వామి సేవా సమాజం జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను.
గత శనివారం రోజు భక్తులందరూ ఇక్కడ ఆఫీస్ రూమ్ దగ్గరికి వచ్చి, మేము ఎప్పుడు కూడా జనరల్ బాడీ మీటింగ్ పెట్టలేదు, ఏ అకౌంట్స్ కూడా ఎవరికి భక్తులు చూపించలేదు అని చాలామంది భక్తులు వచ్చి ఆఫీసులో మమ్మల్ని అడిగారు. సెక్రటరీ గారిని అన్ని అధ్యక్షుల వారిని అందరిని అడిగినారు. మా అధ్యక్షుల వారు సోమవారం రోజు నేను మీటింగ్ కాల్ఫర్ చేసి, అంటే మన బుక్కరాయసముద్రం ఎస్ఐ గారి సమక్షంలోనే బుధవారం రోజు నేను మీటింగ్ పెడతానని చెప్పినాడు. అయితే ఈ రోజు వరకు కూడా ఆయన ఏది స్పందన లేదు, మీటింగ్ పెట్టలేదు, ఏమీ చేయలేదు. దానికి ఆయనే నైతిక బాధ్యత వహించాలి, దీన్ని ఆయనే సమాధానం చెప్పాలి. ఇంతవరకు కూడా ఆయన ఏం మాకు ఎవరికి కూడా ఏది చెప్పలేదు. అందుకే మేము కూడా ఆయన ఏమడుగుతున్నామంటే, వీళ్ళందరూ భక్తులందరి కోరిక మేరకు మనం నడుచుకుందాము. గత 25 సంవత్సరం నుంచి మీరే, మీ నాన్నగారు కానీ మీరు కానీ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా, ఒకసారి మాకు కూడా అవకాశం ఇవ్వండి, సెక్రటరీగా నాకు కానీ వైస్ ప్రెసిడెంట్గా మోహన్ కానీ, మేము కూడా అధ్యక్షులుగా కొనసాగి మేము కూడా సేవ చేసుకుంటాం దేవాలయంకి అని అడుగుతున్నాం. ఆయన నుంచి మాకు దానికి ఏ స్పందన లేదు. మొన్న కూడా మాట్లాడాము, 2 డేస్ బ్యాక్ కూడా మళ్ళీ ఆయనతో మాట్లాడినాము. ఆయన కూడా దానికి సుముఖంగా లేరన్నట్లుగా మాకు అర్థమైంది అనమాట. అందుకే మేము ఈరోజు ఇంతమంది భక్తులందరినీ ప్రతిరోజు భక్తులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఏం చేస్తారు, మాకు ఈ దేవాలయం ప్రక్షాళన అనేది జరగాలి, ప్రక్షాళన కమిటీ అని ఒకటి పెట్టినారు భక్తులందరూ కలిసి, ఈ ప్రక్షాళన జరగాలి, మీ కమిటీలోనే మీరే ఎవరన్నా కానీ ఇంకొకరు అధ్యక్షులుగా ఉండి ఇక్కడ పూజల విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ అకౌంట్స్ విషయంలో కానీ నిష్పక్షపాతంగా చూసుకొని మీరు గుడిని దేవాలయాన్ని రక్షించండి అని మాకు ప్రతిరోజు మాకు విపరీతమైన ప్రెషర్ ఉంది. ఇప్పుడు కూడా చూశారు కదా, నేను ఇప్పుడు 5 నిమిషాలు లేట్ అయితే కూడా నాకు ఒక 100 ఫోన్లు వచ్చినాయి ఇప్పుడు. అందుకు దయచేసి అధ్యక్షుల వారికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీరు కూడా ఆలోచన చేసి మీరే నిజాయితీగా గౌరవంగా రాజీనామా చేసి ఇంకొకరికి అవకాశం ఇస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను.
స్వామి భక్తులకు కానిలే, అయ్యప్ప మాల ధరించిన వాళ్ళకి కానిలే, నేను ఈ గుడి వైస్ ప్రెసిడెంట్ని. గత 96 నుంచి ఈ పాలకమండలిలో కొనసాగుతూనే ఉన్నాను. వాళ్ళ నాన్నగారు ప్రెసిడెంట్ చేసినప్పటి నుంచి నేను ఉన్నాను. దాని తర్వాత ఆయన మరణించిన తర్వాత మణికంఠ గారిని ప్రెసిడెంట్ ఎన్నుకోబడింది. నేను కమిటీ మెంబర్లందరినీ అందరూ వద్దంటే నేను కంపెనీ మెంబర్లని ఒప్పించి నేను ప్రెసిడెంట్గా చేశాను. ఓ 2 ఏళ్ళు ఉన్నాయి. నేను 2 ఏళ్ళు అయిపోయింది దిగిపో అంటే ఆయన దానికి సమాధానం చెప్పడు. లేదంటే మీటింగ్ గత జనవరి ఫిబ్రవరి నుంచి నేను ఆయనకి మీటింగ్ పెట్టు, అకౌంట్స్ చూపి అని అడుగుతున్నా. అదిగో నాకు బాగాలేదు, లేదు నా వ్యాపార రీత్యా కొద్దిగా ఇది ఉంది, నేను అక్కడ పోలే ఇక్కడ పోలే దాటి వేసుకుంటే వస్తున్నాడు.
మళ్ళీ ఏమన్నాడు, మళ్ళీ గట్టిగా అడిగితే ఆడిట్ చేపిల్లా అన్నాడు. ఆడిట్ అయిపోయింది కదా అంటే లేదు కొద్దిగా తప్పులు ఉన్నాయంట ఆడిట్ చేపిల్లా అన్నాడు. అంటే ఆయన నెలకు 2 నెలలకు ఇది చేసుకుంటాడు. ఒకరోజు మినిట్స్ బుక్లో ఏం రాసావు అని ఆయన అడిగితే ఆ మినిట్స్ బుక్ చూపిస్తాను నేను చూసుకోమని, సరేలే మీ ఇంట్లో కాదు కదా గుడిలో పెట్టాలా, గుడిలో వస్తానంటే ఆయన నన్ను తోసేసి చాలా దాదాపు భక్తులుగా అంటే ఒక 10 మంది ఉన్నారు అక్కడ, మా కమిటీ మెంబర్ గారు ఉన్నారు. నన్ను తోసేసి ఆ బుక్ తీసేసి మళ్ళీ ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు. మళ్ళీ వాళ్ళు వీళ్ళు కమిటీ మెంబర్ గట్టిగా అరిస్తే బుక్ ఆఫీస్లో పెట్టినామంటున్నారు. అది ఎంత నిజమో అబద్ధమో నేనైతే చూడలేదు. అతను ఏది చెప్పినా కానీ దాట్లు దాటిస్తాడు కానీ ఏది చేయడు. ఇప్పుడైతేనేమే ఆయన రికార్డు ఎప్పుడు అడిగినా ఏదో ఒకటి చెప్తాడు. నిన్న మొన్న కానీ అడిగితే మీరు అట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్తాడు కానీ మీటింగ్ పెట్టడు, లెక్కాచారం చూపించలేదు, ఏమీ చేయలేదు ఆయన. మేము అందుకే నువ్వు చూపివు చేయవు, నువ్వు దిగేసి మా సెక్రటరీ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకో అంటే మరి మన శనివారం నా పొద్దు గతం మన ఆ భక్తులంతా వచ్చేసినారు. మన బుక్రాస్ ఎస్ఐ గారు కానీ కానిస్టేబుల్ గారు వచ్చారు. ఆ సమక్షంలో సోమవారం చెప్తాను, బుధవారం మీటింగ్ పెడతాను, ఇంతవరకు ఏం లేదు.